అందరికీ నమస్కారం. ఈరోజు మన చెఫ్ ఛానల్లో పెరుగు చారు చేయబోతున్నాం. పెరుగు చారుకు ఇట్లా గడ్డ పెరుగు తీసుకోవాలి. ఫస్ట్ ఇట్లా పెరుగు తీసుకొని ఇందులో పెట్టుకొని చిలుక్కుందాం మంచిగా. గడ్డలు లేకుండా ఇట్లా పేస్ట్ లాగా ఇట్లా చిక్కగా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా వేసుకున్నాం, కొన్ని వాటర్ పోసుకుందాం. మీకు ఎంత కావాలో అంత పోసుకోవచ్చు. కొంతమంది చిక్కగా తింటారు, కొంతమంది పలచగా తింటారు, ఎవరి టేస్ట్ వాళ్ళది. చూడండి, ఇట్లా పలుకులు లేకుండా ఇట్లా పేస్ట్ లాగా ఇట్లా ఇట్లా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా లైట్గా ఉప్పు వేసుకుందాం. మళ్ళీ ఇది ఒకసారి మొత్తం కలిసేలాగా కలబెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ పెరుగు చారులోకి క్యారెట్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, జీలకర్ర, కరివేపాకు, రెండు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా పోపు గింజలు. ఫస్ట్ ఇవన్నిటిలో ఇవి ఇందులో కొన్ని వేసుకోవాలి. అంటే పచ్చి వేసుకోవాలి, తాలింపుకి ఏం అవసరం లేదు. తాలింపుకు ఇవి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, ఇవి కొద్దిగా తాలింపులోకి ఉంచుకుందాం మనం. కొద్దిగా ఆనియన్స్, ఇవన్నీ మంచిగా ఇందులో మునిగి స్నానం చేసేలాగా ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో వేసిన పచ్చిమిర్చి, క్యారెట్స్, ఆనియన్స్ మంచిగా ఇందులో బాగా నానాలి. అట్లాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. మనకి ఇందులో ఎంత నానితే అంత టేస్ట్ వస్తుంది మంచిగా. ఇప్పుడు మనం కలుపుకునే పెరుగు చారులకి తాలింపు పెట్టుకుందాం. పొయ్యి అంటించుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. మనం కేజీ పెరుగు తీసుకున్నాం కాబట్టి వంద గ్రాముల ఆయిల్ పోసుకోవాలి. కొద్దిగా పోపు గింజలు వేసుకుందాం. అలాగే మూడు ఎండుమిర్చి, కొద్దిగా పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, అలాగే కరివేపాకుగానే వేసుకుందాం. కదా లాస్ట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం.
ఇప్పుడు ఈ తాలింపును ఇందులో పోసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మా పెరుగు చారు రెడీ అయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా. చాలా చాలా బాగుంది పెరుగు చారు మాత్రం. ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. ఎండాకాలం ఇట్లా చేసుకుంటే మాత్రం పెద్ద వాళ్ళకైనా పిల్లలకైనా చాలా మంచిగా ఉంటుంది. Please subscribe.